ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని ఆత్మీయ విషయములను ఈ రాత్రి వేళ నేను మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మరి నిన్నటి దినమందు మనము గమనించిన సత్యములు ఏమిటంటే, ఇశ్రాయేలీయులు యోర్దానును దాటుచూ ఉన్నారు. వారు అంతకుముందు హోరు కొండ నుండి ప్రారంభమయ్యి వారి యొక్క ప్రయాణమును ప్రారంభించి మోయాబు మైదానములోనికి వారు దిగినప్పుడు మరి అక్కడ జరిగిన సంభవాలను గురించి గడిచిన దినములలో మనము ధ్యానించగలిగాం. యోర్దాను దాటుట అనున్నది దేవుని బిడ్డలందరికీ శ్రమలు కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలాంటి సందర్భములలో మనము దేవుని మీద ఆధారపడేవారముగాను, దేవుని శక్తి మీద మనం ఆధారపడేవారముగా, దేవుని ఆత్మచేత మనము నడిపించబడు వారముగా ఉన్నట్లయితే నిశ్చయముగా మనకు ఎదురవుతున్నటువంటి శ్రమలు ఏవైనా సరే వాటిని సులభముగా మనము జయించగలం. యోర్దాను అనున్నది శ్రమలతో కూడిన కార్యములు, శ్రమలకు సూచనగా ఉన్నది. ఇశ్రాయేలీయులు వారు యోర్దానును దాటుటకు మరి ఏం చేశారు? వారి ముందు మరి లేవీయులు అనగా యాజకులు ప్రయాణం అనేది వారు ప్రారంభించారు. యోర్దాను దగ్గరకు వారు వచ్చినప్పుడు యోర్దానులో తమ పాదములను నిలుపగా, అనగా యాజకుల యొక్క పాదములను నిలుపగా, మరి ఎగువ నుండి వచ్చేటువంటి నీరు ఆగిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లేవీయులను గురించి అనగా యాజకులను గురించి మనము గమనించినట్లయితే దేవునికి వారు దేవుని ప్రతిష్ట మరి యాజకులను గురించి మనం చదువుతూ ఉన్నప్పుడు యాజకులను గురించి మనం చదువుతూ ఉన్నట్లయితే వారు ప్రతిష్ఠింపబడినటువంటి వారై ఉన్నారు. వారు ప్రతిష్ఠింపబడిన దేవుని సేవకులు. మరి ప్రతిష్ఠింపబడినటువంటి వారు ఏ విధముగా వారి జీవిత విధానములు ఎలా ఉండేవో బైబిల్ గ్రంథములో మనము గమనించగలం. ఉదాహరణకు అహరోను మనము గమనించినట్లయితే యాజకత్వం అనేది మరి అహరోను ద్వారాగా ప్రారంభించబడిన. అహరోను తర్వాత తన కుమారులు, మరి ఇలాగా వారితో పాటు మరి ఇశ్రాయేలీల మధ్యలో లేవీయులు ప్రత్యేకింపబడినటువంటి యాజక సమూహముగా కనబడుతూ వచ్చారు. ఇశ్రాయేలీయుల మధ్యలో యాజకులను దేవుడు ప్రత్యేకముగా ఏర్పరచబడిన వారుగా మరి వారి యొక్క పద్ధతులు కానివ్వండి, వారి యొక్క విధి విధానములు కానివ్వండి, దేవునికి ప్రతిష్ఠింపబడినటువంటి వారుగా మరి ఇలాంటి ప్రజలు ఇశ్రాయేలీయుల ముందు నడిపించబడుతూ వచ్చారు. వారు మందసపు పెట్టి తీసుకుని యోర్దానులో అడుగు పెట్టగానే యోర్దాను నీళ్ళేమైపోయెను, ఆగిపోయెను అని చెప్పుచూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, వాక్య భాగములలో మనము గమనించినట్లయితే యెహోషువ గ్రంథము 4వ అధ్యాయము 20వ వచనములో మనం చదవగలము. యెహోషువ గ్రంథము 4వ అధ్యాయము 20వ వచనములో, వారు యోర్దానులో నుండి తెచ్చిన 12 రాళ్లను యెహోషువ గిల్గాలులో నిలువబెట్టించి ఇశ్రాయేలీయులతో ఇట్లనెను, రాబోవు కాలమున మీ సంతతి వారు ఈ రాళ్ళెందుకని తమ తండ్రులను అడుగుదురు గదరా అని చెప్పుచూ ఉన్నాడు. ఆ క్రింద వాక్య భాగములలో మనము గమనించినట్లయితే, అనగా 20వ వాక్యమును పై భాగములలో మనము గమనించేటప్పుడు యోర్దాను 18వ వచనం చూడండి. 4వ అధ్యాయం 18వ వచనములో, యెహోవా నిబంధన మందసము మోయు యాజకులు యోర్దాను నడుమ నుండి ఎక్కి వచ్చినప్పుడు ఆ యాజకుల అరికాలు పొడి నేలను నిలువగా యోర్దాను నీళ్లు వాటి చోటికి ఎప్పటి వలె మరలి దాని గట్లన్నిటి మీద పొరడి పారెను అని చెప్పుచూ ఉన్నాడు. ఇక్కడ నా ప్రియ దేవుని ప్రజలారా, మీరు గమనించవలసిన విషయాలు ఏమిటంటే, యెహోషువ గ్రంథము 4వ అధ్యాయం అంతటిలో కూడా యాజకులు మరి మందసు పెట్టి మోసేటువంటి వారుగా ఉన్నారు. మందసు పెట్టెను గురించి ప్రత్యక్షపు గుడారములో నేను చెప్పిన ఆ వర్తమానములలో చాలా వివరంగా ఆ మందస పెట్టి గురించి నేను చెప్పాను. మీరు ఒకవేళ సమయం ఉన్నట్లయితే ప్రత్యక్షపు గుడారమును కూడా ఆ సబ్జెక్టు మరి యూట్యూబ్లో ఉన్నది, దాన్ని మీరు గమనించగలరు.
మందసపెట్టి మోయుచున్నటువంటి యాజకులు వారు ప్రతిష్ఠింపబడినటువంటి యాజకులుగా ఉంటున్నారు. మందసపెట్టి అనేది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారై ఉన్నారు. అయితే క్రొత్త నిబంధనలో దేవుని బిడలైనటువంటి వారు మనమందరము కూడా ప్రభువును కలిగిన వారమై ఉన్నాం. ప్రకటన గ్రంథములో మొదటి అధ్యాయము మరి 6వ వచనములో అనుకుంటాను, దేవుడు యాజకులుగాను రాజులుగాను యాజక సమూహముగాను ఆయన మరి ఏర్పరచుకుని ఉన్నాడు. ఎందుకంటే యేసు ప్రభు రక్తము చేత కడగబడిన వారం మనం. యేసు ప్రభు యొక్క రక్తము చేత కడగబడిన వారము. మరి యేసు ప్రభు యొక్క రక్తము చేత కడగబడినటువంటి బిడ్డలందరూ కూడా ఒక యాజకులుగాను రాజులుగాను మారుచూ ఉన్నారు. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఆయన రాజుగాను, ఒక ప్రవక్తగాను, అదే సమయంలో ఒక ప్రధాన యాజకుడుగాను కనబడుచూ ఉన్నాడు. పాత నిబంధనలో మరి ఈ తైలం అనేది రాజులకు తగిన తైలము, మరి ప్రవక్తలకు తగిన తైలము, అదే సమయంలో మరి యాజకులు అభిషేకింపబడుతున్నటువంటి ఆ తైలము. క్రొత్త నిబంధనలో మరి పరిశుద్ధాత్మ అనుభవమును పొందుకున్నటువంటి వారు, పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడుతున్నవారు, మరి ఆత్మానుసారమైనటువంటి ఆ అభిషేకం అనేది అనగా పరిశుద్ధాత్మను మనము కలిగి ఉన్నట్లయితే మనము రాజులుగాను యాజకులుగాను అదే సమయంలో ఒక ప్రవక్తలుగాను మనం మారగలుగుతూ ఉన్నాం. ఎందుకంటే యేసు ప్రభువు మరి ఆయనను మనము కలిగి ఉన్నందు మూలముగా మన బ్రతుకులు మారుచూ ఉన్నాయి. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ ప్రాముఖ్యముగా నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, ఇశ్రాయేలీయులు మరి ఐగుప్తు నుండి విడుదల పొంది ఎర్ర సముద్రమును దాటి అరణ్య మార్గములో ఒక్కొక్క ప్రాంతములో కూడా వారు నడిపించబడుతూ వస్తూ మరి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారు నడిపించబడుతూ ఉన్నారు కనుక దానికి ముందుగా మరి ఎర్ర సముద్రమును ఏ విధముగా దేవుడు రెండు పాయలుగా చేసి ఆరని నేల మీద జనులను నడిపించారు. అలాగే యోర్దాను దగ్గరకు వచ్చినప్పుడు యోర్దాను నదిలో యాజకుల యొక్క అరికాళ్ళు మరి నీళ్లు తగలగానే ఆగిపోయాను. అదే విధముగానే దేవుని ప్రజలమైన మనము ప్రభువును మనము కలిగి ఉన్నప్పుడు మనకు ఎదురవుతున్నటువంటి శ్రమలు, మనకు ఎదురవుతున్నటువంటి శోధనలు, మరి వాటిని జయించడానికి ప్రభువు మన పక్షాన ఉన్నాడు. మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు.
శోధనలు, శ్రమలు, కష్టాలు ఇవన్నీ కూడా మనకు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే దేవుని నమ్మిన ఆ దినం మొదలుకొని మన మరణ పర్యంతం వరకు కూడా ఈ శ్రమలు, ఈ శోధనలు మరి కలుగుతూనే ఉంటాయి. శోధనలను సహించువాడు ధన్యుడు. శోధనల ద్వారాగా శుద్ధ సువర్ణముగా మార్చబడుతూ ఉన్నాము. అగ్నికి బంగారము ఎలాగ శుద్ధ సువర్ణముగా మారుచూ ఉన్నదో అలాగే దేవుని బిడలకు మరి శోధనలు కలిగినప్పుడే దేవుని ఎడల మనము ఆసక్తి కనపరుస్తూ ఉంటాం. శోధనలే లేవనుకోండి, శ్రమలే లేవనుకోండి, దేవుని యొద్దకు వస్తామా మనం? హాయిగా, ప్రశాంతంగా లోకములో మనము ఇలాగ మనకున్న దానిని బట్టి మనము జీవిస్తూ ఉన్నాము కదా, దేవుడు ఇంకెందుకు అనే ఆలోచన మనకు కలుగుతుంది కదండి. చాలామంది ఇలాగే చెప్తూ ఉంటారు. శోధనలు వస్తూ ఉన్నప్పుడు, కష్టాలు వస్తూ ఉన్నప్పుడు ఎందుకు ఆ మార్గము అని అంటున్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, అవిశ్వాసపు మాటలకు చోటివ్వకండి, అవిశ్వాసపు యొక్క క్రియలకు చోటివ్వకండి, అవిశ్వాసపు యొక్క నడవడికలకు చోటివ్వకండి. శోధనలు కలిగినప్పుడు మనము ధన్యులంగా మార్చబడుతున్నాం. శోధనే లేనటువంటి కార్యములు ఏమైనా ఉన్నవా? శోధనే లేనటువంటి మార్గాలు ఏమైనా ఉన్నవా? అలా ఉంటే లోకములో ఇంకెందుకు రక్షణను గురించి మరి బోధించాలి? శోధనలు అనేవి మానవునికి మరి పుట్టినప్పటి నుండి కూడా కలుగుతూనే ఉంటాయి. ఈ రోజుల్లో మరి శోధన లేనటువంటి వేరే ఏదైనా మనకు మార్గం ఉంటే అది వేరే విధంగా ఉంటుంది. కానీ దేవుని బిడలమైన మనము ఒకటి గుర్తించుకోవాలి. అదేంటంటే మనకు శోధనలు కలిగినప్పుడు, మరి శ్రమలు ఎదురైనప్పుడు మనము దేవుని మీద ఆధారపడేవారముగా ఉంటున్నాం. చాలామంది అనుకుంటూ ఉంటారు, లోకములో విస్తారమైన ధనవంతులు, మరి విస్తారమైన ధనం ఉంటే సరిపోతుంది అని అనుకుంటున్నారు. అది కూడా ఒక శోధనే. ఎందుకంటే ధనం ఉన్నంత వరకు కూడా తినడానికి మరి వారికి ఆహారము ఎంత ఒకవేళ తినాలనుకున్నా కూడా తినలేని స్థితిలో ఉంటారు. ఎప్పుడు చూడు ఆ ధనము ధనము ధనమును గురించి ఆలోచిస్తూ ఉంటారు. ధనం ఉన్నన్ని రోజులు కూడా వారికి నిద్ర కూడా పట్టదండి. వారికి ఏ విధమైనటువంటి సమాధానం ఉండదు. ఎప్పుడు ఎవడొస్తాడా, ఎప్పుడు ఏ కన్నం వేస్తాడా, ఎప్పుడు ఎవడు తీసుకుపోతాడా, ఇదే ఆలోచనలతో మరి మనిషి బ్రతికి కృంగి కృషించిపోయేవాడుగా ఉంటున్నాడు.
అయితే దేవుని బిడలకు కలుగు శోధనలలో యేసు ప్రభువారే మనకు ఒక స్ఫూర్తిగా ఉన్నాడు. ఆయనను మనము స్ఫూర్తి తీసుకునే వారముగా ఉంటున్నాం. ఆయనను మనం మాదిరిగా తీసుకునే వారముగా ఉంటున్నాం. ఎందుకంటే ఆయన ద్వారానే మనము శోధనలను జయించగలము. యేసు ప్రభువారు శోధనలను జయించాడు. ఆహారమును ద్వారా శోధనను జయించాడు. ఏంటి? సాతానుడు వచ్చి ఏమన్నాడు? ఇదిగో ఈ రొట్టెలను, ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తిను అని అన్నాడు. మరి అక్కడ యేసు ప్రభు శోధన జయించాడు కదా. మత్తయి సువార్త 4వ అధ్యాయములో మనం గమనించినట్లయితే సాతానుడు పలు రకాలుగా యేసు ప్రభు వారిని శోధించాడు. మనం అంటాం, ఆ శోధన లేదో మీకొస్తే తెలుస్తుందండి అని అంటాం. శోధనలు వచ్చిన వాళ్ళకే తెలుస్తాయి. అంటే దాని అర్థం ఏంటి? యేసు ప్రభు వారు ఆయన శోధించబడ్డాడు. ఎందుకంటే ఇలాంటి శోధనలు వచ్చినప్పుడు మనుషుడు కృంగిపోకూడదని. శోధనలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని మనము చేత పట్టుకోవాలి. ప్రభువా, నీవు ఈ వాక్యాన్ని ఇచ్చావు, ఈ వాక్యము ద్వారాగా నన్ను బలపరుచు, ఈ వాక్యాన్ని ప్రభువా నా జీవితంలో నెరవేర్చు, ప్రభువా నీవు నాతో మాట్లాడే దేవుడు అంటున్నావు. మరి నీ వాక్యము నాకు వెలుగుగా, నా జీవితానికి మరి ప్రకాశవంతముగాను, ఇది జుంటె తేనెల కంటే చాలా మధురమైనదని చెప్పి నీ వాక్యం ఉన్నది గనుక నీ వాక్యాన్ని నేను చేత పట్టుకుని సాతానుని ఎదిరించడానికి, శోధనలను ఎదిరించడానికి, శ్రమలను తట్టుకోవడానికి నాకు కృపనివ్వండి అని చెప్పి మనం దేవుణ్ణి అడగాలి. ఇక్కడ మనము గమనించవలసిన విషయం ఏమిటంటే, యాజకులు మరి యోర్దానులో అడుగు పెట్టగానే నీళ్లు నిలిచిపోయాను. వారు అడుగు పెట్టగానే నీళ్లు నిలిచిపోవడానికి గల కారణములేమిటి? ఒకటి, మందస్సు పెట్టి వారు తీసుకుని వచ్చి మందస్సు పెట్టి మోసుకొని పోయేవారుగా ఉన్నారు. అదే సమయంలో యాజకులు మరి వారు 12 రాళ్ళను అక్కడ యోర్దానులో నిలబెట్టారంట. 20వ వచనంలో మనం చదివాం కదా, యెహోషువ గ్రంథం 4వ అధ్యాయం 20వ వచనంలో ఏమని చదివాము? వారు యోర్దానులో నుండి తెచ్చిన 12 రాళ్లను యెహోషువ గిల్గాలులో నిలవబెట్టించి అని అంటున్నాడు. యోర్దానులో నుండి తెచ్చిన 12 రాళ్ళు. 12 రాళ్ళు ఏంటి? దాని అర్థం ఏంటి? అపోస్తుల యొక్క ఉపదేశమునకు చెప్పవచ్చు. 12 గోత్రములకు 12 రాళ్ళను తీసుకుని వచ్చి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క రాయిని తీసుకుని వచ్చి అక్కడ నిలబెట్టారు.
యెహోషువ చెప్పుచూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? ఇశ్రాయేలీయులతో ఇట్లా నేను, రాబోవు కాలమున మీ సంతతి వారు ఈ రాళ్ళు ఎందుకని తమ తండ్రులను అడుగుదురు కదా, అప్పుడు మీరు ఇశ్రాయేలీయులు ఆరిన నేల మీద యోర్దానును దాటిరి అని చెప్పాలి అని చెప్పి ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. యోర్దానులో నిలవబెట్టించినటువంటి ఈ 12 రాళ్ళు మీ సంతతి వారు తర్వాత కాలంలో ఏమంటారంట, ఇవెందుకు నిలబెట్టించారు అని చెప్పి అడిగినప్పుడు దానిని గురించి వారికి తెలియచేయాలని ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. ఇక్కడ సత్యము నిమిత్తము పోరాడే అనుభవము, ప్రతిష్ట కలిగినటువంటి దైవ సేవకులు క్రొత్త నిబంధనలో అనగా ప్రతిష్ట కలిగినటువంటి దేవుని సేవకులతో పాటు మనము కూడా వారికి సహాయపడుతూ, ఎవరైతే ప్రతిష్ట కలిగి మరి దేవుని సేవలో బహుబలముగా వాడబడుచు ఉన్నారో వారితో కూడా మనము సహవాసము కలిగి వారికి సహకరిస్తూ అపోస్తులుల ఉపదేశములోను అపోస్తులుల ఐక్యతలోను మనము కట్టబడుచు మన పిల్లలు పిల్లలు ఈ అపోస్తులుల ఉపదేశములలో మనం కట్టబడుతూ ఉండాలి. 12 రాళ్ళు 12 మంది అపోస్తులకు సూచన. అపోస్తుల యొక్క ఉపదేశములో మనం నిలబడాలి. బైబిల్ గ్రంథం మనకేం బోధిస్తుంది? అపోస్తుల యొక్క ఉపదేశం ఏమని మనకు బోధిస్తూ ఉన్నది? అందరూ అపోస్తులేనా అని ఒక ప్రశ్న వస్తుంది. నా ప్రియ దేవుని బిడలారా, ఇప్పుడు ఈ విషయాలు నేను చెప్పడానికి నేను ఇప్పుడు సమయం లేదు గనుక క్లుప్తముగా నేను చెప్పే మాటలు ఏమిటంటే, వారు చేసినటువంటి పని ఏమిటంటే, యెహోషువ గ్రంథం 4వ అధ్యాయము 9వ వచనములో మనం గమనించగలము. అప్పుడు యెహోషువ నిబంధన మందసమును మోయు యాజకుల కాలు యోర్దాను నడుమ నిలిచిన చోట 12 రాళ్లను నిలవబెట్టించిన నేటి వరకు అవి అక్కడి ఉన్నవి. కనుక ఆ 12 రాళ్ళు యోర్దానులో ఉన్నవి అని చెప్పి బైబిల్ గ్రంథము స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నది. కనుక ఈ రోజుల్లో సత్యము కొరకు పోరాడుచున్నటువంటి దేవుని ప్రజలు ఎవరైతే ఉన్నారో, దేవుని దాసులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా మనము కలిసి మరి దేవుని పరిచర్యలో వాడబడే వారముగా ఉండాలి. కనుకనే మనం ఎల్లప్పుడూ సత్యము కొరకు పోరాడుచున్న దేవుని సేవకులతో కలిసి నిలబడే వారముగాను మన మార్గములలో వచ్చే శోధనలను ఎదుర్కొనుటకు సిద్ధముగా ఉండాలి. అదే సమయములో వాటిని మనము జయించాలి.
కనుక ఇశ్రాయేలీయుల ప్రయాణం అనేది ఐగుప్తులో ప్రారంభించిన వారు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారు ప్రయాణాన్ని కొనసాగించారు. ఈ ప్రయాణములో మార్గం మధ్యలో అనేక సందర్భాలలో వారు దేవుణ్ణి దుఃఖపరుస్తూ వచ్చారు, దేవుని మీద సనిగారు. నడిపించే నాయకులకు మరి అనేక సందర్భాల్లో విరోధముగా లేచారు. అయినను మరలా ప్రజలందరూ కూడా పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో మొరపెట్టగా దేవుడు వారిని క్షమించాడు. మరి అదే సమయంలో కాల్ బలము కలిగిన వారుగా, కాల్ బలము కలిగిన వారందరూ కూడా, కాలు బలము సత్తువ కలిగిన వారందరూ కూడా కొందరైతే అరణ్యములోనే రాలిపోయారని చెప్పి వాక్యములు మనం చదువుతూ ఉన్నాము. అయితే పిల్లలు, తమ భార్యలు, యెహోషువ మరి కాలేబు వీరు కూడా కనాను దేశములోనికి ప్రవేశించారు. మరి ఇశ్రాయేలీయులకు వారికి రావలసినటువంటి ఆ కనాను దేశములో ఆ దేశం అనేది వారి వారి వంతుల చొప్పున మరి వారికి యెహోషువ పంచిపెట్టాడు. కానీ నడిపించిన మోషే కనాను దేశమును చూడగలిగాడే కానీ ఆ దేశములోనికి అడుగు పెట్టలేకపోయాను. దానికి కారణం ఏమిటో బైబిల్ గ్రంథములో మనము చక్కగా చదవగలం. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, దేవునికి విరోధముగా మనం నడుచుకోకుండా దేవుని యొక్క చిత్తం అనేది మనలో సంపూర్ణముగా నెరవేరుస్తూ పరమ కనానుగు పరలోక రాజ్యములోనికి మనం ప్రవేశించడానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఇంతటితో మరి ఇశ్రాయేలీయుల ప్రయాణం అనేది క్లుప్తంగానే నేను చెప్పాను. మరి ఇంకా అనేక ఆత్మీయ విషయాలు ఉన్నాయి. మరి ప్రతిరోజు ఇశ్రాయేలీయుల ప్రయాణం అంటే ఒకవేళ మీకు కష్టముగా ఏమన్నా ఉండుంటుందేమో, కానీ అయినను దేవుని మహాకృపను బట్టి మరి 32 భాగములు అనగా ఈ ఇశ్రాయేలీయుల ప్రయాణము గురించి చెప్పడానికి దేవుడు నాకు కూడా కృపనిచ్చారు. వింటున్న మీ అందరి జీవితాలలో ఒక గొప్ప మార్పు కలగాలని మరి ఈ వర్తమానములో మీకు అందించబడ్డాయి. చక్కగా వినండి, ఆధ్యాత్మికముగా బలపరచబడండి. మనము కన్నులు మూసినట్లయితే ప్రార్థనతో ముగించుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో ప్రభువా మమ్మలను అధికముగా మీరు ప్రేమించి మీ సన్నిధిలో పాలు పొందడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరచడానికి, అదే సమయంలో ప్రభువా ప్రార్థన విన్నపములతో మీ సన్నిధిలో ప్రభువా ప్రార్థించడానికి మీరు మాకు కృప చూపారు. మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము రాజా. ఇదిగో తండ్రి, ఇశ్రాయేలీయుల ప్రయాణములను గురించి 32 భాగములు చెప్పడానికి మీరు కృప చూపినందుకు స్తోత్రాలు. ఇంకను అనేక ఆత్మీయ సత్యాలు ఉన్నవి గనుక వాటిని కూడా ప్రభువా మేము నేర్చుకోవడానికి మీరు సహాయము చేయండి. ఇదిగో నా తండ్రి, ఎవరైతే ఈ వర్తమానములను వింటూ ఉన్నారో వారి జీవితాలు మారాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ముఖ్యముగా ప్రభువా, సహదాసుడు తోటి దైవజనుడు ప్రభువా ప్రవీణ్ పగడాల గారు నాదా అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన మరణమైపోయారు. మరి వారి కుటుంబ ఆదరణ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆ దైవజనుని ప్రభువా సత్యము నిమిత్తముగా నిలబెట్టి ప్రభువా పోరాటం, సత్యము నిమిత్తం పోరాడడానికి దేవా ఇంతకాలము ఇన్ని సంవత్సరాలు ప్రభు వారి జీవితములో మీరు జరిగించిన సేవా పరిచర్యల కొరకు స్తోత్రాలు. దేవా వారి కుటుంబ ఆదరణ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. వారి పరిచర్యలు ప్రభువా ఇంకా కొనసాగించడానికి సహాయం చేయండి. దేవా అనేక మంది సేవకులు ప్రభువా ఆ పరిచర్యలో లేపబడాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. అనేకులు ప్రభువా సత్యము కొరకు నిలబడేటువంటి దైవజనులందరినీ కూడా ఈ రాత్రి వేళ మీరు కాపాడండి. దేవా ఎవరైతే ప్రభువా దౌర్జన్యముగానో లేకుంటే హింసించేవారుగానో ఉంటున్నారో అలాంటి వారిని అందరికీ ప్రభువా పశ్చాత్తాప హృదయాన్ని కలుగు చేయండి తండ్రి. వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని మేము ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మీ మరణమును ద్వారా ప్రభువా అనేకులు స్ఫూర్తి పొందడానికి సహాయం చేయండి. మీరు పలికిన మాటలు ప్రభువా వారి జీవితాలలో ప్రభువా మారు మనసు కలుగు చేయాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రతి కుటుంబాన్ని ప్రభువా మారు మనసును ప్రభువా మీరు కలుగు చేసి నడిపించమని, స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడైయుండుగాక. Praise the lord. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ప్రతిరోజు అందించబడుతున్న ఆత్మీయ వర్తమానములను వింటూ ఆధ్యాత్మికముగా బలపరచబడండి. ప్రభు రాకడకు సిద్ధపడుదాం. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.